Hello my dear cinema lovers, I am VR Viswa Reviews. ఇప్పుడు నటనకు సంబంధించి ఇంకో మెళుకువ తెలుసుకుందాం. గయ్యాళి పాత్ర ఎలా చేయాలి? గయ్యాళి అంటేనే మనము సూర్యకాంతాన్ని రోల్ మోడల్గా తీసుకుంటాం. ఆ తర్వాత పాత రోజుల్లో ఛాయాదేవిని కూడా మన రోల్ మోడల్గానే తీసుకుంటాం. అయితే ఇక్కడ ఒక విచిత్రమైన విషయం ఏమంటే, వీళ్ళిద్దరు గయ్యాళుల మధ్య ఇంకొక గయ్యాళిగా మహానటి సావిత్రి కూడా ఎంటర్ అవుతుంది. ఆ సీన్ ఎలాంటిదో, ఎలా ఉంటుందో ఒకసారి మీకు గుర్తు చేస్తాను. గుండమ్మ కథ సినిమాలో మొదట్లో గయ్యాళిగా ఉన్నటువంటి సూర్యకాంతం సావిత్రిని హింసిస్తుంటుంది. అంటే సవతి కూతురు అన్నట్టుగా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటుంది. అవన్నీ భరిస్తుంది మౌనంగా సావిత్రి. ఆ తర్వాత ఛాయాదేవి ఎంటర్ అవుతుంది. ఛాయాదేవి ఎంటర్ అయిందే సమయానికి తగినట్టుగా ఆ పరిస్థితులు బట్టి అల్లుకుపోతూ ఆమెకు గయాళిగా తయారవుతూ సూర్యకాంతాన్ని డామినేట్ చేస్తూ ఉంటుంది. కాలం మారుతుంది, సావిత్రికి పెళ్ళై ఉంటుంది, ఆమె మంచి పొజిషన్లోకి వెళ్ళి ఉంటుంది. తిరిగి వచ్చేటప్పటికి ఛాయాదేవి సూర్యకాంతమ్మని హింసిస్తూ ఉంటుంది. అంటే ఈమె గయ్యాళి అయిపోయి సూర్యకాంతమ్మ డౌన్ఫాల్ అయిపోయి ఆ గయ్యాళితనం పోయి ఈమె దగ్గర బాధలు పడుతూ ఉంటుంది. మరి ఆ గయ్యాళి ఈ గయ్యాళి చేతిలో ఇబ్బందులు పడుతూ ఉంటే వీళ్ళిద్దరి మధ్యలో ఛాయాదేవిని కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలా? సాఫ్ట్ పాత్రధారి మహానటి హీరోయిన్గా ఉన్నటువంటి సావిత్రి గారు కూడా ఛాయాదేవి గారిని చావగొట్టే యాక్షన్ చేస్తుంది. ఇప్పుడు కూడా మీరు చూడండి, అక్కడ సూర్యకాంతమ్మకు ఛాయాదేవికి తక్కువ లేకుండా సావిత్రి గారు అక్కడ ఆ సీన్ని పండించారు. అంటే ఒకే సీన్లో, అంటే ఒకే దృశ్యంలో ముగ్గురు కయ్యాళులుగా అటు సూర్యకాంతము, ఇటు ఛాయాదేవి, అటు సావిత్రి గారు మెప్పించినటువంటి నటన నభూతో నభవిష్యతి. ఎందుకంటే గయ్యాళిగా ఉన్నామి బాధలోకి వచ్చినప్పుడు, బాధలో ఉండామి గయ్యాళిగా మారినప్పుడు, పరిస్థితులు బాగాలేనప్పుడు అణుకువగా ఉండామి, పరిస్థితులు బాగా ఇచ్చిన తర్వాత గయ్యాళిని కంట్రోల్ చేసే విధానంలో ఒక్కొక్కరు ఒక్కొక్క పాత్రలో ఆ సందర్భాన్ని బట్టి వాళ్ళు చేసినట్టు నటన ఎన్నిసార్లు చూసినా గయ్యాళి పాత్రకు లేకపోతే ఒక క్యారెక్టర్ ఆఫ్ యాక్షన్ నేర్చుకోవడానికి అదొక డైరీ లాగాను ఒక డిక్షనరీ లాగా ఉపయోగపడుతుంది. నటనకి దానికి సంబంధించిన పాఠాలు మనకు అవసరం లేదండి. మీరు ఒక్కసారి గుండమ్మ కథలో ఆ సీన్ చూడండి. నటనకు వాళ్ళు ఒక ట్రేడ్ మార్క్ లాగా ఉంటారు. Thank you.